సీలకు రాజకీయ విద్య ఉద్యోగాల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ల సాధనకై సంగారెడ్డి జిల్లా కేంద్రం నటరాజ్ టాకీస్ వద్ద గల తెలంగాణ స్థల్లో బీసీజేఏసి ఆధ్వర్యంలో న్యాయ సాధన దీక్ష చేపట్టడం జరిగింది దీక్షలో భాగంగా వక్తలు మాట్లాడుతూ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల బిల్లును గవర్నర్ వెంటనే ఆమోదం తెలుపాలని బీసీ రిజర్వేషన్ల బిల్లును తొమ్మిదో షెడ్యూల్లో చేర్చలని బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లకు చట్టబద్ధత కల్పించాలని వెంటనే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వలు రాజ్యాంగ ప్రక్రియ ద్వారా బీసీ రిజర్వేషన్లను పెంచి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లను కల్పించాలని డిమాండ్ చేశారు ఇట్టి న్యాయ సాధన దీక్షకు బీసీజేఏసి చైర్మన్ పి ప్రభుగౌడ్ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో వైస్ చైర్మన్ శ్రీధర్ మహేంద్ర వర్కింగ్ చైర్మన్ గోకుల్ కృష్ణ కన్వీనర్ పట్లోళ్ల మల్లికార్జున్ పాటిల్ డాక్టర్ శ్రీహరి లక్ష్మి కో కన్వీనర్లు రాజేశ్వర్ స్వామి చంద్రయ్య స్వామి నిజాముద్దీన్ రషీద్ శ్రీకాంత్ సుధాకర్ గౌడ్ సుదర్శన్ గౌడ్ బీసీ విద్యార్థి సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు సాయి భాష చాకలి హనుమంత మంజుల గౌడ్ నాగరాణి మంగగౌడ్ మానస బి సంజీవ్ ప్రభు గోపాల్ సంగమేశ్వర గౌలీశ్వర్ బిక్షపతి రామచందర్ పాండురంగం రవి ఎం రాజేశ్వర్ తదితరులు పాల్గొన్నారు ఇచ్చిన చేసి ఎందుకు ఆపలేకపోయారని ప్రశ్నిస్తా ఉన్నాం అధికారంలో రాహుల్ గాంధీ చెప్పిన విధంగా నలభై రెండు పర్సెంట్ ఇచ్చింది మేమెంతో మాకల్ నినాదంతో ఇచ్చినట్టు ఇచ్చి మళ్ళీ అదే అదే ప్రభుత్వంలో మళ్ళా ఆపడం ఇది ఎంతవరకు సమంజసమని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా మరి ఆర్ కృష్ణయ్య గారు చేపట్టే ఈ ఉద్యమంలో తెలంగాణ రాష్ట్రంలో పట్టణ స్థాయి గ్రామ స్థాయి దాకా వెళ్ళిపోతా ఉంది ఇది షాంబిల్ మాత్రమే మరి రాబోయే రోజుల్లో ప్రతి గ్రామం నుంచి కూడా ఈ ఉద్యమము మొదలవుతుందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా మరి బీజేపీలో లో ప్రధానమంత్రి మన బీసీఐ ప్రధాన ప్రధానమంత్రి గారికి మా విజ్ఞప్తి మా జనాభా ప్రతిపాదిక పైన మాకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అమలు చేసినట్టయితే మిమ్మల్ని బీసీలు మర్చిపోరని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం మీ రాజకీయ స్వార్థాల కోసం బీసీలను అనుగదొక్కడానికి మీరు వాడుకోవద్దని రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు హెచ్చరిస్తున్నాం విజ్ఞప్తి కూడా చేస్తా ఉన్నాం అదేవిధంగా మాకు రావాల్సిన ఫార్టీ టూ పర్సెంట్ ఈ శీతాకాల పార్లమెంట్ సమావేశాలలో మాకు అమలు చేపించి బీసీల మన్నలను పొందాలని కేంద్ర ప్రభుత్వానికి బీసీల ఓట్లతోటి గద్దెలెక్కిన పార్లమెంట్ సభ్యులకి మరి రాష్ట్ర ప్రభుత్వంలో శాసనసభ్యులకు మంత్రులకు ముఖ్యమంత్రి గారికి కూడా మేము విద్యాభి సమావేశాలకి బీసీ సంఘాలను మరి ప్రతిపక్ష పార్టీలను అందరినీ కూడా ఢిల్లీకి తీసుకుపోయే బాధ్యత ఆనాడు మేము అసెంబ్లీలో చట్టం చేసిన నాడు జాతీయ అధ్యక్షుడు గారు నేను పోయి మరి ముఖ్యమంత్రి గారిని కలిసినప్పుడు ఎంతో సంతోషంగా మీ కమల్ చేసిన కృష్ణన్న మీరు గట్టిగా ఉండండి కోర్టులో అదోకే మంచి పెద్ద అడ్వకేట్లను పెట్టి ఎవరు ఇన్వాల్వ్ కాకుండా చూసుకునే బాధ్యత కూడా నేనే తీసుకుంటాను చెప్పి మరి ఎలా జేసి వాళ్ళు మరి కోర్టులో పిటిషన్ వేస్తే మరి ముఖ్యమంత్రి గారు ఎందుకు వాళ్ళ మీద వాళ్ళను పిలిపించి ఒప్పించలేకపోతుంటూ మరి అది బీసీ ప్రజలు మరి చర్చించుకునే విధంగా అనుమానాలు వ్యక్తం చేస్తుందని కూడా ఈ సందర్భంగా ఈ యొక్క బీసీ సమావేశానికి నా సోదరులు సోదరి మనులు మరి ముక్తఖండంతో అన్ని పనులు వదిలిపెట్టి కూడా ఈ ఎలా సంక్షేమం కోసం బీసీల భవిష్యత్ కోసం రాబోయే తరాల కోసం ఉద్యమించి అందరం కూడా ముందుకెళ్లి మేము ఈ దీక్షలు కార్యక్రమాలు చేపడుతున్నాము మీ ప్రతి ఒక్కరూ రిజర్వేషన్ అమలు కొరకై మన జాతీయ నాయకుడు రాజ్యసభ సభ్యుడు జేఏసీ తెలంగాణ చేసే ఆర్ గారి పిల్లుకున్నరకు రంగారెడ్డి ఈ పట్టణంలో న్యాయ సాధన దీక్షకు వచ్చినటువంటి పెద్దలు మా పీసీ సోదరి సోదరి మనులకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను